మీ అనారోగ్యానికి కారణం మీ చుట్టుపక్కల ఉన్న ఈ చెట్లు మొక్కలే కారణమని మీకు తెలుసా? మీరు తరచుగా ముక్కు దిబ్బడ, ముక్కులో దురద, తుమ్ములు, కళ్ళు ఎర్రబడటం, కళ్ళు దురద రావటం లేదా asthma అంటే ఉబ్బసం, ఆయాసం వంటి సమస్యలతో బాధపడుతున్నట్టయితే దీనికి కారణం మీ చుట్టుపక్కల ఉన్న చెట్లు మొక్కలే కావచ్చు. మరి ఇలాంటివి మీ ఇంటి చుట్టుపక్కల ఉన్నాయేమో చూడండి, చూసి వీటిని తొలగించండి. ఎందుకంటే allergy లేదా asthma వచ్చినప్పుడు దానిని సిమ్టమ్స్ కంట్రోల్ చేయడానికి మాత్రమే మందులు పనిచేస్తాయి. అవి రాకుండా చూసుకోవాలంటే కేవలం ట్రిగ్గర్ని అవాయిడ్ చేయడం మాత్రమే మార్గం.
మరి allergy asthma కి ముఖ్య కారణమైన కొన్ని చెట్లు లేదా మొక్కల పేర్లు చూద్దాం.
వివరాల్లోకి
వివరాల్లోకి వెళ్లే ముందు వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రిసినస్ కమ్యూనిస్ ఆముదం లేదా ఎర్రాముదం, ప్రోసోపిస్ జూలిఫెరా ముళ్ళ తుమ్మ అని కూడా అంటారు, కేసియా సయామియా సీమ తంగేడు, అమరాంతస్ స్పైనోసస్ ముళ్ళ తోటకూర, సైనోడాన్ డాక్టిలాన్ గరిక లేదా గరిక గడ్డి అంటారు, పార్థీనియం హిస్టిరోఫోరస్ కాంగ్రెస్ పూలు, పిచ్చి గంజాయి లేదా పిచ్చి మాచిపత్రి అంటారు, అకేషియా అరబికా నల్ల తుమ్మ. మరిన్ని మొక్కలు చెట్ల పేర్లను డిస్క్రిప్షన్లో ఇస్తాను.
ఒకవేళ మీ అనారోగ్యానికి ఈ చెట్లు మొక్కలు కారణమేమో చూసుకొని వాటిని మీ చుట్టుపక్కల నుంచి తొలగించండి. అప్పుడే మీకు సరైన allergy asthma నుంచి విముక్తి కలుగుతుంది. allergy asthma లో ట్రీట్మెంట్ తీసుకోవడం కన్నా రానివ్వకుండా
జాగ్రత్తలు తీసుకోవడమే అన్నిటికంటే ముఖ్యం. గుర్తుపెట్టుకోండి, prevention is always better than cure. Please like, share and subscribe.